హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Social మీడియాలో 2 రోజుల నుంచి ఒక వీడియో తెగ చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఒక వ్యక్తి నిల్చొని నోట్ల కట్టలు ఇట్లా టేబుల్ మీద పేర్చి లెక్క పెడుతూ వీడియో తీసుకుంటున్నాడు. ఈ వీడియోను కూడా వైసీపీ వాళ్ళు ఆ లెక్క పెడుతున్న వ్యక్తి సొంత వీడియో కానీ లిక్కర్ స్కామ్కు సంబంధించింది కాదు అంటున్నారు. మొన్న 12 బాక్సుల్లో 11 కోట్లు దొరికినప్పుడు కూడా అదే మాట చెప్పారు. ఇంత పబ్లిక్గా సిట్ ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీడియో బయటకు వచ్చిన ప్రతిసారి మాది కాదు అని చెప్పే ప్రయత్నమే చేస్తున్నారు. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, మా నేతలే ఆ వీడియో మాది కాదని చెప్తున్నారు కదా, మాదని ఎట్లా అంటారు? లిక్కర్ స్కామ్ మేము చేయలేదని మా నేతలు చెప్తున్నారు కదా, చేశారని మీరెట్లా అంటారు అని చెప్పి వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులు మాట్లాడుతున్నారు. చేసిన వాళ్ళు చేయలేదు అనక మేమే లిక్కర్ స్కామ్ చేసామని చెబుతారా? లేదా వీడియో రిలీజ్ చేశాక అది మా వీడియోనే వెంకటేష్ నాయుడుతో మేము లెక్క పెట్టమని చెబుతారా? లేదా వెంకటేష్ నాయుడు వేరే చోటకు డబ్బులు పంపిస్తున్నాడు, ప్రూఫ్ కోసం తీసి మేమే పంపిమన్నామని చెబుతారా? ఏం అర్థం చేసుకుంటారో నాకు అర్థం కాదు. ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు నేతలు మాట్లాడే మాటలు అయితే ఇవే. అంత పబ్లిక్గా లిక్కర్ స్కామ్లో డబ్బులు దొరికిన తర్వాత కూడా సిట్ అధికారులు కూడా లిక్కర్ స్కామ్ డబ్బు అని చెప్పిన తర్వాత కూడా ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వ్యక్తులు కూడా ఫలానా ఫలానా విధంగా లిక్కర్ స్కామ్ చేశామని డే టు టైంతో సహా చెప్పి వెనకున్న నేతల పేర్లు చెప్తుంటే కూడా అబ్బా ఇంకా మాది కాదు, మాకు సంబంధం లేదు, ఈ వ్యవహార శైలే ఉంది వీళ్ళది. ఎలక్షన్ ముందేమో ఏపీలో మద్య నిషేధం చేస్తాం, ఎలక్షన్ తర్వాత విషపూరిత మద్యం ఏరులై పారింది. దానివల్ల కొన్ని వేల మంది చచ్చిపోయారు, కొంతమంది ఆరోగ్యం పాడైపోయి హాస్పిటల్ పాలయ్యారు. నాకు తెలిసి నా సర్కిల్లోనే కొంతమంది వైసీపీ గవర్నమెంట్లో మందు తాగి ఆరోగ్యం పాడైపోయి చనిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, హాస్పిటల్ పాలైన వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. నాకు తెలిసి ఇద్దరు చనిపోయారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్న మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఆరోగ్యం పాడు చేసుకున్న వాళ్ళు ఉండొచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే నాతో చాలామంది చెప్పారు, ఆ గవర్నమెంట్లో మందు తాగడం వల్ల ఆరోగ్యం పాడై చనిపోయారన్న మా చుట్టాలు, మా ఫ్రెండ్స్ 25 నుంచి 35 దాకా ఆ మందు తాగితే హెల్త్ పాడైపోతుంది, 35 అబవ్ వాళ్ళు ఆ మందు తాగితే చనిపోతున్నారని చెప్పి కూడా కొంతమంది చెప్పారు. అసలు అంత దారుణమైన మందు అమ్మి ప్రజల రక్తాలు తాగి వాళ్ళ చావుకి కారణమయ్యి మళ్ళీ మేము అమ్మలేదు ఆ మందు అని చెప్పి బొకాయిస్తున్నారంటే అసలు ఏమనాలి వీళ్ళని మనం? ఒక బాధ్యత గల వ్యక్తిగా లిక్కర్ స్కామ్ జరిగిందని మనం ఏదైనా ఎత్తి చూపామనుకోండి, మనం అపోజిట్ పార్టీ వాళ్ళం. అంటే వీళ్ళ తరపున మాట్లాడితే మనం వీళ్ళ పార్టీ, వీళ్ళకి ఆపోజిట్గా మాట్లాడితే అపోజిషన్ పార్టీ. తప్పుని ఎత్తి చూపాడని మాత్రం అనుకోరు. ఎవరైనా తప్పు చేస్తే తప్పే కదా. జనసేన పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, బీజేపీ కానీ, వైసీపీ కానీ. ఇప్పుడు ఆ చిర్రి బాలరాజు అనే వ్యక్తి జనసేన ఎమ్మెల్యే, ఆయన ఏదో చేశారంటూ వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అది నిజమైతే 100 కోట్లు దోచేశారనే వార్త నిజమైతే ఆయనకు కూడా శిక్ష పడాలి. అలాగే ఏ పార్టీ వ్యక్తి అయినా తప్పు చేస్తే శిక్ష పడాలి. ప్రజాస్వామ్యంలో ప్రజల సొమ్ము దోచుకొని కార్లలో, ఫ్లైట్లలో, హీరోయిన్లతో ఎంజాయ్ చేస్తూ, ఫారిన్ కంట్రీస్లో ట్రిప్స్కి వెళుతూ, ఆగమేఘాల్లో తేలిపోతూ, ప్రజల ప్రాణాలు పణంగా పెట్టితే వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేసే వ్యక్తులను ఏమనాలి? ప్రస్తుతం అదే జరిగింది. ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనుచరుడు మరియు స్నేహితుడు. వాళ్ళిద్దరూ అంత క్లోజ్. 2019 ఎలక్షన్స్ ముందు కూడా Jagan Mohan Reddy గారి పాదయాత్రలో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి Jagan Mohan Reddy గారికి పరిచయం చేశాడు. ఆ పరిచయం కాస్త స్నేహం అయింది. ఆ స్నేహంతోనే ఈ లిక్కర్ స్కామ్ డబ్బుకి అతన్ని ఒక ఏజెంట్గా పెట్టుకున్నారని మనం అనుకోవచ్చు. రీసెంట్గా మనం చూసాం కుబేరా సినిమాలో ఆ విలన్ 1,00,000 కోట్ల రూపాయలు లంచాలు ఇవ్వాలి. లంచాలు నేరుగా ఇవ్వకూడదు కాబట్టి బినామీలు కావాలి. బినామీల్ని ఆ విలన్ అరేంజ్ చేసుకోలేడు, సర్కిల్ ఉండదు. దానికోసం ఒక మంచి తెలివైన వ్యక్తి, ఏజెంట్ లాగా పనిచేసే వ్యక్తి కావాలి. ఎక్స్ సిబిఐ ఆఫీసరు నాగార్జున గారు ఆ సినిమాలో ఆయన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆయన ఈ 1,00,000 కోట్లు బినామీల పేరు మీద పెట్టి, భిక్షగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్ల మీద పెట్టి లంచాల రూపంలో వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సేమ్ ఇక్కడ ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి నాగార్జున గారి పాత్ర పోషిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు తరలించడానికి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తిని వీళ్ళు వాడుకున్నారు. చాలా తెలివిగా వ్యవహరించగలడు, పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి హీరోయిన్లతో. ఇంకొక విషయం ఏంటంటే ఇతను ఆపోజిట్ పార్టీతో స్నేహం చేస్తాడు, అధికార పార్టీతో స్నేహం చేస్తాడు, హీరోయిన్లతో, బిజినెస్ మ్యాన్లతో, పెద్ద పెద్ద వ్యక్తులతో ఇతనికి పరిచయాలు ఉండడంతో ఇతని పరిచయాలు ఉపయోగపడతాయి అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారేమో వీళ్ళు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యవహారాలన్నీ కూడా ఈ వెంకటేష్ నాయుడే చూస్తారట. దాంతోపాటు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే 2024 ఎలక్షన్స్కు ముందు నందిగామలో దొరికినటువంటి, నందిగామలో ఒక టోల్ ప్లాజా దగ్గర ఒక 8 కోట్ల రూపాయల డబ్బులు దొరికినాయి. అవి ఎలక్షన్స్లో పంచడానికని తరలిస్తూ ఉన్నారు. ఆ కేసులో ప్రధాన నిందితుడు కూడా ఈ వెంకటేష్ నాయుడే. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది కదా ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ ఉందో. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తరపున ఒంగోలు ఎంపీగా డమ్మీ క్యాండిడేట్ కింద మనోడే నామినేషన్ వేశాడు. ఎంత స్నేహం ఉంటే అట్లా చేసి ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఒక లెక్క అయితే పబ్లిక్గా క్లియర్గా మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి, Jagan Mohan Reddy గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కనుసైగల్లో పనిచేశారని మనకు అర్థమవుతుంది. పబ్లిక్ అంతా తెలుసుకున్నారు, జనాలు కూడా. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తారు. మరి ఇది ఎక్కడ విడ్డూరం నాకైతే అర్థం కాదు. ఒక తప్పు జరిగినప్పుడు తప్పును తప్పు అని ఒప్పుకోకపోయినా పర్లేదు, అసలు మేము చేయలేదు, మాకు సంబంధం లేదని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సిట్ అధికారులు ఎప్పటికప్పుడు నిజాలని బయటకు వదులుతూనే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇందాక నేను చెప్పినట్టుగా ఆ వీడియో ట్రెండ్ అవుతుంది. మరి ఈ లిక్కర్ స్కామ్ మునుముందు ఎన్ని మలుపులు తిరగబోతుందో వెయిట్ చేసి చూద్దాం. మరి లిక్కర్ స్కామ్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.